సీనియర్స్ వార్తలకు సార్ నా పేరు జగన్నాథ్ రెడ్డి నేటి ముఖ్యాంశాలు విద్యార్థులు చదువుతో పాటు వైజ్ఞానిక రంగాల్లో రాణించాలి ఎమ్మెల్యే బుయ్యని హై స్కూల్లో సైన్స్ విద్యార్థులు చదువుతో పాటు వైజ్ఞానిక నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోరెడ్డి అన్నారు శనివారం తాండూరు పట్టణంలోని విశ్వవిద్యాలయ స్కూల్లో సైన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రెడ్డి హాజరై వేడుకలను ప్రారంభించారు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ఏర్పాటు చేసిన వివిధ వైజ్ఞానిక ప్రదర్శనలను ఎమ్మెల్యే తిలకించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాలల్లో విద్యార్థులు ఇంత చక్కటి ప్రదర్శనలు ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు విద్యార్థులు చదువుతో పాటు వైజ్ఞానిక రంగాల్లో రాణించాలని అన్నారు చిన్నప్పటి నుంచి విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకు సాగాలని తెలిపారు ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పట్ల బాల్రెడ్డి సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ అబ్దుల్ రాహు పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు It's okay. you. ना टाइम नहीं है ना यू विल एक्सपेक्ट माय टीचर टीचर राइटली टेल आउटली माय नेम इज मॉक चेस्ट एंड शेयरिंग इन सेकंड बी क्लास टुडे आई एम गोइंग टू टेल अबाउट प्रेजेंस ऑफ हरशिप ही आर प्रे टू बड़ा करशिप बारशिप बार की जाति है यू सात देर इस रिलीजियन आदे एंडरसन मार्चिप जब कुछ है पस्तू एंड रूस द्वारा दिसी इसे जब कुछ रूस प्रेम या दिसी इसे चर क्रिश्चियन प्रेम या दिसी जब आप मुस्लिम्स प्रेम या दिसी इसे गुरुद्वारा सिक्स प्रेम थैंक यू स्थिर, लंबाई, चौड़ाई और जब, मीनिंग इस हैविंग ओनली, हैविंग ओनली सॉलिड, फ्रॉम अनलाइक प्लैट टूडी शेप्स, विच ओनली हैव लेंथ, अन्यथा एग्जांपल्स ऑफ स्थिर, कॉइन, यूपेक्टोगोरिडम, यूपाइट, क्लाइमेक्ट्राइनर, विडम सीडर्स, पियर, एक्जिस्ट, ईच विद डिस्टेंसेस, फेसेस, एडजेस � This is a cylinder. Cylinder is not matching for cone, so not showing the light. This is a this is a cone. is matching for cone, so showing the light. This is a cube. This is a sphere, sphere. is not matching for cube, so not showing the light. This is a cylinder. cylinder Hello everyone, I am from Ishwaveda High School. My name is Durganjali from 7th grade. My exhibit is 3D VR. Look out, look, slow, slow. What are you looking for? Brain. Mind. Brain. Mm. If you see from VR, we will look at. Okay.

So these are smart glasses for light purpose. Mm -hmm. If any object comes come in front of it, then the smart sensor cens senses the object and transmit the data to the body. Sapika from Vishwaveda High School, Tandu. Today in the Vishwaveda High School, we are celebrating the Science Week. My topic is millets, sustainable superfood for health and hygiene. The millets, which are rich in fiber, vitamins, minerals and calcium. The United Nations declared 2023 the International Year of Millets (IYM). इट्स इज आलसो यूजफुल फॉर फार्मर्स टू ग्रो इन लेस वाटर अँड इन अ लेस टाईम बाय टेकिंग दॅट मिल्लेट वी कॅन क्यू द डिसिजेस लाईक मलन्युट्रिशन ओबेसिटी डायाबिटीज हार्ट रिलेटेड हेल्थ डिसिजेस मिल्लेट्स वीच आर वेरी गुड हॅल्थ अँड सुपर फूड फॉर प्लॅनट सो आय रिक्वेस्ट एव्हरी वन टू कन्झ्यूम अँड टेक मिलेट्स ॲज ए देर डाईट सो बाय माय प्रॉजेक्ट प्लीज గెట్టింగ్ బై గెట్టింగ్ ఇన్స్పిరేషన్ బై మై ప్రాజెక్ట్ టేక్ మిలర్ ఇన్ యూర్ డైట్ అండ్ బీ హెల్దీ థ్యాంక్ యూ యాక్చువల్లీ చూపిద్దామని కాదు ఒక్కొక్క ఎక్స్ప్లెరిమెంట్ ఒక్కొక్క లాగ్ ఉంది ఒక దాన్ని బట్టి ఒకటి డేస్ అంటే ఒకదా ఒకటి చూస్తే ఇంకొకటి బాగుంది ఇంకొకటి చూసి ఇంకోటి బాగుంది ఎవ్రీథింగ్ యాక్చువల్గా తిన కోసం తీసుకొచ్చిన నేను తిన చూపిద్దాము జస్ట్ ఓవరాల్ గడ్ కానీ నాకు చాలా యూజ్ అయింది నేను యాజ్ అ అండ్ ఫిజికల్ ఫ్యూచర్ చూసిన చాలా బాగుంది చాలా ఒక ఒక్కొక్క అంటే ఒక బాబుకి చూస్తే ఇంకొక బాబు బాగుంది ఇంకొక పాప చూస్తే ఇంకొక పాపది అంటే చాలా ఎఫర్ట్ పెట్టారు యాజ్ ఎ టీచర్స్ కానీ మేనేజ్మెంట్ కానీ చాలా గుడ్ అసలు వర్కింగ్ కూడా చాలా గుడ్ ఉంది స్టూడెంట్స్ కానీ వాళ్ళ విష్ కానీ రాగానే ఎవ్రీథింగ్ షేర్ అండ్ దాని విశ్వ స్కూల్లో సైన్స్ సైన్స్ డే దాని గురించి ఎగ్జిబిషన్ పెట్టారు పిల్లలు చాలా చక్కగా వాళ్ళ ఎగ్జిబిట్స్ తయారు చేశారు ప్లస్ పేరెంట్స్ గిటా వాళ్ళకు సపోర్టుగా చాలా మంచిగా వాళ్ళ ఎగ్జిబిట్స్ని తయారు చేయించారు పిల్లలు వాళ్ళ నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఈ ఎగ్జిబిట్స్ని ప్రతి అందరికీ అంటే వాళ్ళ పేరెంట్స్ ప్లస్ వాళ్ళ రిలేటివ్స్ అందరినీ మంచిగా చూపించారు ఐ విష్ ఆల్ ద స్టూడెంట్స్ గెట్ మోర్ నాలెడ్జ్ అండ్ గెట్ వెరీ సక్సెస్ లైఫ్ డే బికాస్ దిస్ సి వి రామన్స్ అచీవ్డ్ దిట్ రామన్ ఎఫెక్ట్ ఇన్ దిస్ ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి డ్యూ టు అన్అడబుల్ సర్కంస్టాన్సెస్ యూ హ్ పోస్ట్పోన్ టుడే ఎనీ హ్ ఐ కంగ్రాచులేట్ ఎవ్రీబడి ఆన్ దిస్ డే ఓకే మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పండి వాట్ ఈస్ సైన్స్ science and the meaning of it today is the science day no what is the meaning of science hmm? science is the meaning of science is to know to know what is what is anything we don't know is when we know that is science what, this is called mic, this is called phone, whatever it is, it is called science. Now, not only science subject. Everything what we don't know, what we wanted to know is science. And on the science day, ఐ డెఫినెట్లీ ఐ కంగ్రాచులేట్ ఫర్ దచీవింగ్ సమ్ మెడల్స్ ఫ్రమ్ స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ టు ద స్టూడెంట్స్ ఆఫ్ విశ్వవేదెస్ టీచర్స్ అండ్ స్టాఫ్ ఫర్ డూయింగ్ దిస్ రవి గారికి నారాయణ రెడ్డి గారికి నరసింహు గారికి జూబియర్ గారికి కిరణ్ గారికి రవీందర్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు వేదిక ముందున్నటువంటి వేద హై స్కూల్ టీచర్స్కు పేరెంట్స్కు విద్యార్థులకు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు వాళ్ళు పెట్టడం గతంలో దాదాపు ఒక వంద సంవత్సరాలకు ముందు పూర్వము సైన్స్ అంటే ఏంది ఇప్పుడే వెంకటేశ్వర గారు చెప్పినట్లు రామన్ గారు రామన్ ఎఫెక్ట్ అనే ఒక ప్రయోగం చేసి సైన్స్ని సైన్స్ అంటేనే ఒక ప్రకృతి ప్రకృతిని ఏ విధంగా మనం చేయాలని చెప్పి ఒక థీరీ లాగా కాకుండా మనం సోషల్ అనంగా చెప్తూ ఉంటాం థీరీగా చెప్పుకొట్టు చెప్తూ ఉంటాం సైన్స్ అంటేనే మనం చేసేది ఒక గుర్తుండాలని చెప్పి ఒక ప్రాక్టికల్గా చేస్తే బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతోనే ఆ రోజు రామ్ అండ్ ఎఫెక్ట్ అని చెప్పి అతను ఒక పెద్ద మహానుభావుడు ఆ రోజు చేసిన ఈరోజు కూడా మనం వారిని అనుసరించే ఈరోజు సైన్స్ని ఏ విధంగా పుయించుకోవాలా ప్రకృతిని ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఒక ప్రాక్టికల్స్ ద్వారానే తీరి ద్వారా కాకుండా ప్రాక్టికల్స్గా చేయడంలో ఎంతో ఉపయోగపడుతుంది చెప్పడం కన్నా చేసి చూస్తే విద్యార్థులకు కూడా చాలా చేసే టైంలో వాళ్ళకు కూడా కొద్దిగా నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం టీచర్స్ అన్నప్పుడే నాలుగు గోడల మధ్యన బట్టీలు పట్టించి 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 చెప్పి మీకు రాకి రాకి చెప్తూ ఉంటారు ఆ విధంగా చెప్పకుండా మనకు మైండ్ కూడా షార్ప్గా ఉండాలా చేసేది ఒక పది తరాలు గుర్తుండాలని చెప్పేయడం చేయడమే ఇలాంటి సైన్స్ ఫేర్ లాంటిది చాలా ఉపయోగపడుతుంది ఎందుకంటే నాకు నిన్ననే డాక్టర్ సంపత్ కుమార్ గారు చెప్పినప్పుడు ఖచ్చితంగా సైన్స్ ఫేర్ ఉంది మీరు అటెండ్ కావాలన్నప్పుడే నిన్ననే కొన్ని నిన్న యాక్చువల్గా నిన్ననే ప్రోగ్రామ్ ఉండే నాకు వేరే ప్రోగ్రామ్ ఆల్రెడీ సీఎం గారితో నాకు నిన్న గాంధీ గాంధీభవన్లో మీటింగ్ ఉండడంలో నేను నిన్న ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి ఈరోజు రావడం జరిగింది మీరు దాంట్లో అన్ని రా భావించవద్దు ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నందుకు నిన్న రాలేకపోయినా ఖచ్చితంగా ఈరోజు వస్తా అని చెప్పిన టైం ఈరోజు యాక్చువల్గా కూడా ముందు షెడ్యూల్డ్ కూడా ఇచ్చినాం అయినా సరే ఈవినింగ్ వస్తే బాగుండదు మళ్ళీ ఎక్కడైనా దూర ప్రాంతంలోకి పోయేవాళ్ళు స్టూడెంట్స్ ఉంటారు టీచర్స్ కూడా అక్కడక్కడ వాళ్ళు ఉంటారు ఇబ్బంది వాళ్ళు పెట్టొద్దని చెప్పి వస్తేనే డాక్టర్ సబ్కు ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్కు ఖచ్చితంగా వస్తేనే స్టూడెంట్స్కే కానీ పేరెంట్స్కే కానీ టీచర్స్ కానీ ఒక మోటివేషన్ చేసే విధంగా ఉంటుంది ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా స్కూల్స్కి ఒక మంచి ప్రియారిటీ అనే ఉద్దేశంతోనే ఎప్పుడు లేని విధంగా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ని కూడా చక్కగా ఆ స్కూల్స్ అన్ని సౌకర్యాలు కూడా కల్పించి ఈరోజు ఫస్ట్ వస్తేనే ప్రతి స్కూల్లో మినిమం టాయిలెట్స్ ఉండాలా ఎలక్ట్రిక్సిటీ ఉండే విధంగా అన్ని గవర్నమెంట్ స్కూల్స్ని కూడా ఈరోజు తీర్చిదిద్దడం జరిగింది స్కావెంజర్స్ లేక ఉండే గతంలో ఏ స్కూల్ పోయినా విద్యార్థి కానీ ఆ టీచరే కానీ బెల్లు కొట్టేదే కానీ అవసరం ఉంటుండే అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంటే కూడా తనే తెచ్చుకునేటువంటి వెసులుబాటు ఉండే ఆ విధంగా ఉండొద్దు ఖచ్చితంగా ప్రతి స్కూల్లో స్కావెంజర్స్ ఉండాలని చెప్పే ఉద్దేశంతో స్కావెంజర్స్ని కూడా ప్రతి స్కూల్లో ఈరోజు ఫిలప్ చేయడం జరిగింది ఈరోజు హాస్టల్ విద్యార్థులకు కూడా మెచ్ఛార్జీలే కానివ్వండి కాస్మెటిక్ ఛార్జెసే కానివ్వండి గత పది సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా పెంచినటువంటి పాపాన పోలేదు గత ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మేము కూడా చెప్పిన వాళ్ళకు హాస్టల్ పిల్లలకు ఇబ్బంది అవుతా ఉన్నది ఛార్జెస్ ఎప్పుడో పది పన్నెండు సంవత్సరాల కింద ముందు పోల్చిన ఉన్నాయి దాన్ని ఇమ్మీడియట్ మనం చేయాలని చెప్తే ఫార్టీ పర్సెంట్ కూడా హాస్టల్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది కాస్మెటిక్ ఛార్జెస్ కూడా దాదాపు హండ్రెడ్ టై హండ్రెడ్ పర్సెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచడం జరిగింది ఇదే